హలో అందరికీ, welcome to VK talks. ఈరోజు అయితే ఒక టేస్టీ అయిన రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే ఆనకాయ గిన్నప్ప. గిన్నప్ప అనేది చాలామందికి తెలుసు, దీన్ని సర్వపిండి అని కూడా అంటుంటారు చాలామంది. ఈ ప్రాసెస్ కోసం అయితే మనం ఒక ఆనంకాయని తీసుకోవాలి. ఇంత పెద్ద సైజ్ కాదు, నేను ఇందులో ఒక హాఫ్ తీసుకొని మంచిగా దీన్ని అయితే మనం కొబ్బరి తురుముకుంటాం కదా, ఆ కొబ్బరి తురుముకునే దాంతో ఈ ఆనక్కాయని మొత్తం తురుముకోవాలి. ఒకవేళ దీని లోపల ఉన్న గింజలు లేతగా ఉంటే మాత్రం ఉండనివ్వండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు వేసుకోవాలి సన్నగా కట్ చేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా నువ్వులు, ఇంకా పెసరపప్పు, ఇంకా మీరు ఎంత కారం తింటారో ఆ కారంకి సరిపడా కారం వేసుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకొంచెం పసుపు వేసుకొని అయితే మంచిగా ఒకసారి ఈ ఆనక్కాయనే వీటన్నింటికి కలిసిపోయేటట్టు కలపాలి. తర్వాత ఇది కలిపినాక మనం పిండి ఎంత పడుతుందో అంతే వేసుకోండి, వాటర్ కలపకండి. వాటర్ కలపకుండా ఓన్లీ మనకు ఆనక్కాయలో ఉన్న వాటర్లో ఎంత పిండి కలుస్తుందో అంత పిండి కలపండి. దానివల్ల మనకి గిన్నప్ప అనేది ఇంకింత టేస్టీగా అవుతుంది. ఒకవేళ మీరు పిండి వేసినాక గట్టిగా అనిపిస్తే లైట్గా వాటర్ అయితే పోసుకోండి. ఇక్కడ మనం పిండి అయితే మంచిగా కలిపేసుకున్నాము. తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మనకు పిండి అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నార్మల్గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె ఇలా ఒక రాతని గిన్నె లేదా ఒక పెంక అలా తీసుకొని ఆయిల్ వేసుకొని మంచిగా దానికైతే మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి ఆయిల్. తర్వాత ఇలా ఒక పెద్ద ముద్దను తీసుకొని మొత్తం గిన్నె మొత్తం మొత్తాలి పిండిని మొత్తం. ఇలా గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకి అప్ప అనేది లోపల పిండి పిండి ఉండకుండా మంచిగా మగ్గిపోతుంది. పైనుంచి ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాతకి స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కాకుండా స్టార్టింగ్లో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టినాక చిన్న మంటను పెట్టేసుకోవాలి. లోపల మనకి కింద మొత్తం మనకి కుక్ అవ్వగానే అది కొంచెం అదే పైకి వచ్చేస్తుంది. సో అప్పుడు మనము గంటెతో తీసి దాన్ని రివర్స్ వేసుకోవాలి. ఇలా రెండు పక్కల మంచిగా అయితే కాల్చుకోవాలి. ఇలా మీరు రాతని గిన్నెలో లేకపోతే ఇలా పెంక మీద కూడా ట్రై చేయండి. పెంక పైన అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా పెంక పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాతకి పిండి ముద్దను తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసి ముందు చూపించినట్టే హోల్స్ని అయితే పెట్టేసుకోండి.
ఒకవేళ మీకు ఈ అప్ప అనేది క్రిస్పీగా రావాలి అని అనుకుంటే వీలైనంత పల్చగా అయితే మీరు ఒత్తుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ క్రిస్పీగా కాదు మాకు సాఫ్ట్గానే కావాలి అని అనుకుంటే కొంచెం మందంగా ఉండేటట్టే పెట్టేసుకోండి. ఇప్పుడు వన్ ఒక సైడ్ అయితే మంచిగా కాలిపోయింది. నెక్స్ట్ ఇంకొక సైడ్ అయితే తిప్పుకుంటున్నాను. ఇలా రెండు పక్కల మంచిగా కాలేటట్టు మీరు తిప్పుకుంటూనే ఉండాలి. ఆయిల్ అనేది కొంచెం లైట్గా ఎక్కువగానే పడుతుంది. కాకపోతే మనకి ఒక్క అప్ప తింటే కడుపు అనేది నిండిపోతుంది. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో వాటర్ కలపలేదు కదా, సో ఆనకాయ ఫ్లేవర్ మాత్రం చాలా మంచిగా తెలుస్తుంది ఈ అప్పలో. సో ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేస్తే ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మన అప్పాలు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే క్రిస్పీగా కాకుండా సాఫ్ట్గా చేశాను, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు సాఫ్ట్గా తినడానికి ఇష్టపడతారు. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్.